చీమల దండు వలె కదలాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడికి నిరసనగా ఈ నెల పదిహేడవ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చిన పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు చీమల దండు వలె కదలాలని కర్నూలు కల్లూరు అధ్యక్షులు పాముల కుమార్ కోరారు. ఈ రోజు కర్నూలు నగరంలో విలేకరులతో మాట్లాడారు.
ఈ నెల పదిహేడవ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం కొరకు మరి కర్నూలు జిల్లా నుంచి అన్ని కుల సంఘాలకు ఆహ్వానం పలుకుతూ మరి పోయిన నెల ఒకటో ఈ నెల ఒకటో తారీఖున కలెక్టర్ ఆఫీసు మరి అలాగే విజయవాడలో జరిగిన ప్రోగ్రాం కూడా సక్సెస్ చేశారు. ఈ యొక్క ప్రోగ్రాం ఏదనగా సుప్రీంకోర్టు అత్యున్నతమైన చీఫ్ జస్టిస్ గారిపై గవర్నర్ పైన దాడి జరిగిన కోణం తీసుకొని మరి దళిత చైతన్యం కానీ మాన్యశ్రీ మందకృష్ణన్న ఆదేశాల మేర కొరకు ప్రతి ఒక్కరూ ఢిల్లీ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల మధ్యలో బతుకున్న మన దళిత సంఘాలని మన ఉనికిడి మనం సాటుకోకపోతే రాబోయే కాలంలో చీఫ్ జస్టిస్ గారి పైన జరిగినట్టు ఇంకొకరికి జరగదని చెప్పి అనుకోవద్దని, వాటిని ఎప్పుడెప్పుడే ఖండిస్తుంటేనే మన సమాజంలో మనం బతకగలుగుదాం. అదే అన్నగారు అన్నట్టు ఏ ఏ ధర్మశాస్త్రం బాగుందో ఏ అన్ని విధాలుగా అన్ననే మాట్లాడారు. ఆ ధర్మశాస్త్రం ప్రకారంగా మరి మనల్ని గుర్తించని ఈ యొక్క సమాజంలో ఇన్నేళ్ళు మనం జీవించాం. మన ఆనిముత్యం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గాను లేకపోతే మన జీవితం బరగొడ్ల వలె పందుల వలె జీవించే రోజులు ఉన్నవి. ఆ విధంగా కాకుండా మన పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా చదివించుకొని ఉన్నత స్థాయిలో అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చుకునే విధంగా చదివించి ముందుకెళ్ళాలని చెప్పి అంబేద్కర్ గారు ఆశించారు. ఆ సబ్జెక్టును మనం నెరవేర్చుకోవాలంటే ఈరోజు దళిత సంఘాల ఐక్యమై ముఖ్యంగా బా మన ఢిల్లీలో జరిగే ప్రోగ్రాం కొరకు ప్రతి ఒక్కరూ సన్నాహం పలికి చీమల దండు వలె కాదు, ఏమి అన్ని రాగ రా రాబందులలాగా కదిలి రావాలని చెప్పి కోరుతున్నాము. ఈ యొక్క పిలుపు కొరకు నాది కాదు, మన దళిత నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ పద్మశ్రీ గ్రహీత అన్నగారి పిలుపు మేరకు అందరూ రావాలని చెప్పి కోరుతున్నాం. ఇట్లు కర్నూలు నుంచి నా పేరు పాముల కుమార్ మాదిగ, కర్నూలు నగర అధ్యక్షులు, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జిందాబాద్.